Kushka biryani, కుష్క పలావ్ చాలా రకాలుగా అంటూ ఉంటారు. ఇది టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఇక్కడ తెలంగాణలో బగారా రైస్ చేస్తాం కదా, అలాగే ఉంటుంది ఇంచుమించు. కాకపోతే ఇది కొంచెం ప్రాసెస్ వేరే. అది కూడా నేను ముస్లిమ్స్ ఎలా తయారు చేస్తారో అదే విధంగా తయారు చేస్తున్నాను. ఒక్కసారి చూసేయండి. ఈ ఇందులో నెయ్యి అయితే వాడుతున్నాను, ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇక మొత్తం మసాలా దినుసులు అన్నీ ఇందులో వేసేసుకోవాలి. మనం బిర్యానీలో ఎలా వేస్తామో అన్నీ ఇలా వేసేసుకొని తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే తీసేసుకోండి. సన్నగా పొడుగ్గా కట్ చేసేసి వేసేయండి. ఇది కొంచెం మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. మూత పెట్టేసి మగ్గించండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక మూడు టమాటాలు పండినవి తీసేసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది కూడా మగ్గాలి, అందుకని మళ్ళీ మూత పెట్టండి. మనకు నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నా కాబట్టి ఇక్కడ మూడు చిన్నవి తీసుకున్నాను. మీరు తగినంతగా చూసుకొని వేసుకోండి. ఇది టమాటో మగ్గిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇక ఒక కట్ట చిన్న కట్ట పుదీనా, కొంచెం కొత్తిమీర, ఈ రెండు కూడా సన్నగా కట్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు కలిపేటప్పుడు స్మెల్ వస్తుంది చూడు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా సాల్ట్, తర్వాత పసుపు, కారం, ఈ మూడు కూడా తగినంతగా వేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా కొంచెం తక్కువ ఎక్కువ తింటుంటారు కాబట్టి ఇలా చెప్తున్నాను. ఇక మళ్ళీ మూత పెట్టి మగ్గించిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రైస్ని రెండు గ్లాసులు ఇందులో వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇక్కడే చిన్న చిటిక, ఇది నేను చికెన్ ఉడకబెట్టుకున్న నీళ్ళు అనమాట. ఇది ఒక రెండు గ్లాసులు నార్మల్ నీళ్ళు రెండు గ్లాసులు పోసాను. జనరల్గా అందరూ నార్మల్గా నీళ్ళు పోసుకుంటుంటారు, ముస్లిమ్స్ చేసే దాంట్లో ఇదైతే కంపల్సరీ. ఇదే టేస్ట్ బాగా పెంచుతుంది. పక్కనైతే నేను చికెన్ కూడా చేస్తున్నాను, అదే చూపెడుతున్నాను. మొత్తం అయితే చికెన్ అయిపోయింది, కొత్తిమీర వేసేసి దింపేశాను. ఈ మనం చికెన్ నీళ్ళు వాడితేనే ఇది టేస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది, ఇదైతే పక్కా. ఇక్కడ పది నిమిషాలు అట్లా మగ్గపెట్టేశాను అనమాట రైస్ని. చూస్తున్నాం కదా, మూత తీసి చూస్తున్నాను, పొడి పొడిగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే వెంటనే దింపేయకుండా స్టవ్ కట్టేసిన తర్వాత మూతను అలాగా పెట్టేసి ఒక ఐదు నిమిషాల సేపు అలాగే ఉంచండి. తరువాత ఒక చిన్న నిమ్మకాయ బద్ద తీసుకొని కొంచెం పులుపు అలాగా వేసేసి మళ్ళీ మూత పెట్టేయండి. ఇప్పుడు వడ్డించుకునేటప్పుడు మాత్రమే ఇప్పుడు గంట పెట్టేసి తీసేసుకోండి. మరి మీరు కూడా పక్కగా ఇలా తయారు చేసేసి నాకు కామెంట్ అయితే పెట్టండి.